కావ్యరాజును విడదీయడానికి రుద్రాణి వేసిన ప్లాన్ని సాక్ష్యాలతో బయటపెట్టి రుద్రాణి చెంప పగలగొట్టిన కనకం షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యరాజును విడదీయడానికి రుద్రాణి ప్లాన్ చేసిందన్న విషయం కనకం ఎలా తెలుసుకుంది? మరి సాక్ష్యాలతో ఎలా బయటపెట్టింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రాజన్న మాటలకు కావ్య చాలా బాధపడుతుంది. అసలు నిజంగానే నా మీద ఇష్టం లేకుండానే ఇన్ని ఇంతకాలం నాతో కలిసున్నారా అని చెప్పాను. కానీ అవును, ఇంట్లో వాళ్ళ పెద్దల మాట కాదనలేక కలిసున్నాను, నాకు అసలు నువ్వంటే ఇష్టం లేదు అంటూ రాజు చాలా కోపంగా చెప్పడంతో ఇంకా కావ్యకి అయితే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించదు. రాజు అన్న మాటలకి ఇంక బాధపడుతూ కావ్య నేరుగా ఇంటికి బయలుదేరిపోతుంది. ఇంక ఈ లోపు స్వప్న అయితే కనకానికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొచ్చేసరికి సరే నేను వెళ్తానంటూ ఇంకా కావ్య కోసం బయలుదేరుతుంది. కావ్య కోసం ఆటోలో బయలుదేరేసరికి కావ్య ఎటు వెళ్తుందో ఏం చేస్తుందో తెలియనంతగా ఆలోచించుకుంటూ వస్తూ ఒక కారు కింద పడబోతుండగా కావ్య చేయి పట్టుకుని ఇంక వెంటనే పక్కకు లాగుతుంది కనకం. ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా కావ్య అని చెప్పనేసరికి ఇంకా కనకాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే స్వప్న అయితే కనకం దగ్గరికి వస్తుంది. అసలు ఏం జరిగింది స్వప్న అని చెప్పనేసరికి జరిగిన విషయం అంతా కూడా కావ్య ఆల్రెడీ ఇంట్లో చెప్పింది కదా, అదే విషయాన్ని ఇంకా చెప్తుంది స్వప్న అయితే. ఇంత జరిగిందా, ఇదంతా కావాలనే చేశారు, ఇదంతా మీ అత్త పని అయ్యి ఉంటుంది అనగానే నాకు అదే అనుమానం అమ్మా, ఖచ్చితంగా మా అత్తే చేసుంటుంది, కానీ ఆ విషయం రాజ్కి అర్థమయ్యేటట్టు చెప్తేనే కదా రాజు కావ్య విషయంలో తను తప్పు చేశాడన్న విషయం తెలుసుకుంటాడు, లేదంటే కా రాజు ఎప్పటికీ కూడా కావ్యరాజులిద్దరూ దూరంగానే ఉంటారు అని చెప్పనేసరికి దానికి నేనే ఏదో ఒక ప్లాన్ చేస్తాను, అసలు ఇదంతా ఎవరి వల్ల, స్టోర్ ఇన్ఛార్జా వాడెవడు అని చెప్పనేసరికి శృతికి ఫోన్ చేస్తుంది స్వప్న. స్టోర్ ఇన్ఛార్జ్ ఫోటో పెట్టమనగానే స్టోర్ ఇన్ఛార్జ్ ఫోటో పెడుతుంది. ఇంటి అడ్రస్ పెట్టమనేసరికి ఇంటి అడ్రస్ కూడా పెట్టడంతో ఇంకా రాత్రిది రాత్రి దగ్గర వాళ్ళ ఇంట్లో ఎవరు ఉండరు. ఆ రోజే వాళ్ళ వాళ్ళ ఆవిడ వాళ్ళంతా ఊరెళ్తారు. ఇంకా స్టోర్ ఇన్ఛార్జ్ ఒక్కడు పడుకుంటాడు. మహంకాళి వేషంలో వెళ్తుంది. ఇంతకుముందు సేటు దగ్గరికి వెళ్ళినట్టుగానే అదే వేషంలో వెళ్తుంది. నువ్వు చాలా పెద్ద పొరపాటు చేసావు, ఊరు వెళ్ళిన నీ కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోతుంది, ఒక కాపురాన్ని చెడగొట్టి నీ కాపురం చక్కదిద్దుకోవాలనుకున్నావు కదా, నీకింకా పుట్టగతులు ఉండవు అంటూ ఇంకా అతన్ని భయపెట్టేసరికి ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే ఎవరి దగ్గర అయితే పాపం చేశావో వాళ్ళ దగ్గరికే వెళ్ళి పా కాళ్ళు పట్టుకొని పాపం చేశానని ఒప్పుకో అని చెప్పనేసరికి వెంటనే కావ్య దగ్గరికి అయితే వస్తాడు. అమ్మ నన్ను క్షమించండి అమ్మా అంటూ కావ్య కాళ్ళు పట్టుకుంటారు. మీరేం తప్పు చేశారని క్షమించమని అడుగుతున్నారు అని చెప్పాను కానీ ఇదంతా కూడా నన్ను రాహులే చేయమన్నాడమ్మా. మిమ్మల్ని కావాలనే ఫోన్ చేసి రాహులే స్టోర్ ఇన్ఛార్జినంటూ ఫోన్ చేసి మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాడు, కావాలనే చెప్పాడు, నేనే అదంతా చేశానమ్మా, నన్ను క్షమించండి అంటూ మాట్లాడేసరికి నన్నెందుకు రమ్మన్నాడు అని చెప్పాను కానీ ఏమోనమ్మా నాకు ఆ విషయాలు ఏమీ తెలీదు, కానీ కావ్యను మాత్రం స్టోర్కి రమ్మని చెప్పాడు అని చెప్పనేసరికి సరే నేను తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే అదంతా కూడా వీడియో తీస్తుంది కనకమైతే. ఇంకా వీళ్ళిద్దరూ వీడియో తీస్తారు. వీళ్ళిద్దరూ వీడియో తీసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటమ్మా, ఇదంతా మా అత్త రాహుల్ చేశారన్న విషయం ఎలా తెలుస్తుంది అని చెప్పనేసరికి దానికి ఏదో ఒక ఐడియా ఖచ్చితంగా ఉంటుంది. సరే నువ్వు మీ ఇంటికి వెళ్ళి మీ అత్త వాళ్ళని అబ్జర్వ్ చేయి, వాళ్ళు ఏదైనా సరే తాగి వాగడం బాగా అలవాటు కదా అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఆ రోజు రాత్రి కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిందని, ఆ రోజు రాత్రి పార్టీ చేసుకుంటే ఎక్కడ స్వప్న కనిపెట్టేస్తుందని మరుసటి రోజును పార్టీ చేసుకుంటారు. ఇంకా అలా పార్టీ చేసుకుంటూ ఉండగా ఇంకా కావ్య అలాగే కావ్య స్వప్న కనిపెట్టేస్తుంది. వీళ్ళు ఎక్కడో స్టోర్ రూమ్లో చేసుకుంటారు. వీళ్ళని కాస్త వెతికి పట్టుకుని ఇంకా అక్కడ ఉన్నారన్న విషయం తెలుసుకుని అక్కడికి వెళ్తుంది కావ్య, సారీ స్వప్న. వెళ్ళి వాళ్ళు మాట్లాడుకున్నదంతా వీడియో తీస్తుంది. ఇంకా ఈ వీడియో ఆ వీడియో రెండు వీడియోలు కూడా తీసుకుని కనకం అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి బాబు ఒక్కసారి ఇది చూడండి అనగానే ఏంటి ఏం చూడాలి అని చెప్పాను కానీ చూడమని చెప్పానా అంటూ గట్టిగా మాట్లాడేసరికి రాజ్ అయితే తీసుకుంటాడు. మీరు చూస్తూ ఉండండి నాకు ఒక చిన్న పనుంది అంటూ రుద్రాణి దగ్గరికి వచ్చి ఏంటి రుద్రాణి నా కూతుర్ని పట్టుకుని నానా మాటలు అన్నావంట, నా కూతురు మంచిది కాదు అది ఇది అన్నావంట, నువ్వేమన్నా గొప్పదానివా ఏంటి, నువ్వేమన్నా మంచి శుభకార్యాలు చేసావా, నువ్వు చేసింది పాడు పనులే కదా, నా కూతురే కుటుంబ క్షేమం గురించి ఆలోచిస్తుంది, నువ్వెప్పుడైనా నీ బ్రతుక్కి నీ కుటుంబ క్షేమం గురించి ఎప్పుడైనా ఆలోచించావా, నా కూతుర్ని మెడపట్టి బయటికి గెంటేసేంత మొనగత్తెవా నువ్వు, తప్పులు చేసిన నువ్వైతే శిక్ష నా కూతురికి వేయడమేంటి అని చెప్పనేసరికి ఏంటి కనకం ఏంటి మాట్లాడేది అని చెప్పనగానే ట్యాబ్లెట్లు మార్చింది ఎవరో కాదమ్మా ఈ రుద్రానియే, కావాలంటే ఆ వీడియోలో తాగి వాగింది అంతా చూడండి అని చెప్పనేసరికి ఇంకా వీడియో అంతా కూడా చూసేసరికి ఒక్కసారిగా ఇందిరాదేవి అయితే షాక్ అయిపోతుంది. ఇప్పటికైనా అర్థమైందా రాజ్, కావ్య ఏ తప్పు చేయలేదని, కావ్య తప్పు చేసే మనిషి కాదని నువ్వు తెలుసుకోవాల్సింది, కానీ కావ్యను చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు, కావ్య ఎలాంటి తప్పు చేయదని నువ్వు తెలుసుకోవాలి, కానీ ఎంత పెద్ద పొరపాటు చేసావో ఇప్పటికైనా తెలుసుకున్నావా అని చెప్పనేసరికి నవ్వున్నానమ్మా, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, కావ్యని నానా మాటలు అన్నాను. నిజానికి కావ్య మీద నాకు ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఇష్టం లేదని కావ్యను మాటలు అన్నాను అని చెప్పనేసరికి నేను చెప్తూనే ఉన్నాను కదరా, ఇదంతా మీ రుద్రాణి అత్త కావాలని నాటకం ఆడుతుంది, కావాలని ఇంట్లోంచి బయటికి పంపించడానికి అని. నువ్వు నా మాట విన్నావు కాదు, చూసావా ఎంత ముప్పు తెచ్చుకున్నావో. ఇప్పుడు వెళ్ళి కావ్యని క్షమాపణ నువ్వు అడుగుతావా అని చెప్పనేసరికి అడుగుతాను నానమ్మ, నేనే అడుగుతాను. కావ్య తప్పు చేయలేదని తెలిసాక క్షమాపణ ఎందుకు అడగను? తప్పు చేయలేని కావ్య నన్ను క్షమాపణ అడగలేదు, ఎందుకంటే తను తప్పు చేయలేదు కాబట్టి. నేను కావ్యను మాటలని నేను తప్పు చేశాను, కావ్య బాధపడడానికి కారణం నేనయ్యాను. అలాంటి తప్పుడు కావ్యను ఖచ్చితంగా క్షమాపణ అడుగుతాను, ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్య దగ్గరికి వస్తాడు. నన్ను క్షమించు కళావతి అని చెప్పనేసరికి నేను మిమ్మల్ని క్షమించాలా? మీ నేను మిమ్మల్ని క్షమించడం ఏంటండి? మీరు గొప్పవారు, ఆదర్శ భావాలు గలవారు. నాకు నేనంటే ఇష్టం లేకపోయినా మీ తాతయ్య అమ్మ నానమ్మల మాట కాదనలేక నా మెళ్ళో తాళి కట్టారు. నేనంటే ఇష్టం లేకపోయినా మీ అమ్మగారు మీ నానమ్మగారు చెప్పిన మాటలకి ఇష్టం లేకపోయినా కాపురం చేశారు. ఇంత గొప్ప ఇష్టం లేకపోయినా చేసిన వాళ్ళందరినీ గొప్ప మహానుభావులనే అంటారు. మిమ్మల్ని నేను క్షమించేంత గొప్పదాన్ని కాదు. మేమేదైనా ఇష్టంతోటే చేస్తాము, మీరు ఇష్టం లేకపోయినా చేస్తారన్న విషయం మాకు తెలియదు కదండి అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి నేను మాట్లాడిన మాటలు నాకే అప్ప చెప్తున్నావు అనగానే, అచ్చచ్చా నేను మీరు మాట్లాడిన మాటలు మీకు అప్ప చెప్పడం ఏంటండి, మీరు గొప్పవారు, మీకు నేనెందుకు అప్పు చెప్తాను, మీరెంత మీ మేవెంత, మీ ముందు కాలి గోటుకు కూడా సరిపోము, ఆ ఇంట్లో ఉండడానికి కూడా మాకు అర్హత లేదు కదా. ఎన్నో పాపాలు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసిన వాళ్ళకే ఆ ఇంట్లో స్థానం ఉంటుందే కానీ అందరూ బాగుండాలని, అందరిలో నేను మంచిగా ఉండాలని, అందరూ నా కోసం సంతోషంగా ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని, ఎలాంటి పరువు ప్రతిష్టలకి భంగం కలగకూడదని ప్రతి క్షణం అవమానాలు చీదరింపులు అనుభవిస్తూనే నేను ఆ ఇంట్లో ఉన్నాను కదా. నాది నాది తప్పు, నేనే క్షమాపణ కోరాలి అని చెప్పనేసరికి వద్దు కళావతి, నువ్వు అలా మాట్లాడద్దు, ఏదో ఆవేశంలో అనగానే ఏంటండి ఆవేశం, మీకే నా ఆవేశం, నాకుండదా ఆవేశం, నేను ఎంతగానో చెప్పాను అందులో నా తప్పు లేదు అని, మీరు నా మాట నమ్మారా, నా మాట వినిపించుకున్నారా? ఎంతసేపు మీరు చెప్పేదే వేదం, మీరు చెప్పేదే నిజమన్నట్టు మాట్లాడారే తప్ప ఒక్కసారి ఒక్కసారి కళావతి ఎలాంటిది, నేను ఒక బిడ్డను తీసుకొచ్చినా కానీ కళావతి నన్ను నమ్మింది, అలాంటిది తను తప్పు చేస్తుంది అంటే నేను ఎలా నమ్ముతాను అని ఒక్కరైనా నాకు సపోర్టుగా లేరు, మీరు ముందే లేరు. అయినా నాతో ఇష్టం లేకుండా కాపురం చేసిన మీకు భార్య ఎందుకు?
అవసరం లేదు, నేను రాను, మీరు వెళ్ళండి. ఇష్టం లేకుండా మాత్రం నాతో కాపురం చెయ్యొద్దు. నాకు అది తలుచుకుంటేనే చాలా ఒళ్ళంతా అసహ్యంగా ఉంది. మీరు నాతో ఇష్టం లేకుండా చేశానన్నారు కదా, నేను మాత్రం మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగానే ఇష్టపడి చే మీతో ఉన్నాను. కానీ మీరు మాత్రం బలవంతంగా వాళ్ళు వీళ్ళు ఒప్పించడంతో ఒప్పుకుని చేశారని నాకు ఇప్పటి వరకు తెలీదు. అలా తెలుసుంటే ఎప్పుడో మీ జీవితంలోంచి నిన్ను శాశ్వతంగా తప్పుకునేదాన్ని అని చెప్పి డి కావ్య అయితే అంటుంది. ఇంకా అలా అనేసరికి వెంటనే ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏంటమ్మా కావ్య, రాజుని క్షమించలేవా అని చెప్పాను. కానీ అయ్యయ్యో అమ్మమ్మ గారు, నేనెలా క్షమిస్తాను? నేను అసలే ఇష్టం లేని మనిషిని. ఆ ఇంట్లో ఇష్టం లేనప్పుడు కాపురం నాతో బలవంతంగా చేసినప్పుడు నేను ఆయన్ని క్షమించే హోదాలో లేను కదా, నేను క్షమించలేను. నేనంత అర్హత కూడా ఉన్నదాన్ని కాదు, ఆ ఇంటికి తగ్గ కోడల్ని కూడా కాదు. మీకు పాపాలు దుర్మార్గాలు చేసిన వాళ్ళ మాటలే మీకు చెవులకి ఎక్కుతాయి కానీ ఇంటి కోసం ప్రతి క్షణం ఆరాటపడే నాలాంటి మాటలు మీ చెవులకు ఎక్కవు. అలాంటి వాళ్ళే మీకు కరెక్ట్. అలాంటి వాళ్ళు చేయడం వల్లే కదా నేను ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పి ఇక కావ్య అయితే చెప్తుంది. మరి కావ్య రాజుని క్షమాపణ అడుగుతుందా? మరి అపర్ణ పరిస్థితి ఏంటి? అపర్ణ కోమాలోంచి బయటకు వస్తుందా లేక ప్రాణాపాయ స్థితికి వెళ్తుందా? రుద్రాణి కుట్రలన్నీ కూడా బయటపెట్టి రాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.